ఎన్నో ఏళ్ల నుంచి కళారంగంలో జీవితాన్ని కొనసాగిస్తూ దగాపడ్డ కళాకారుడిగా 10 ఏళ్ల నుండి దండుగట్టి కదులుతున్న గడ్డం సుధాకర్ తన బాధ, తన గుండెలో గోస మాట పాట ద్వారా తెలుపుతాడు.
Telangana ఉద్యమంలో మరి 2001 నుండి మరి అంతకంటే ముందు మరి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యుదయ పాటలతో మేము చిన్నప్పటి నుండే పాటలుగా మరి కళాకారులుగా కమ్యూనిస్టు పార్టీ గుడిసెలలో ఉండి పాటలు నేర్చుకున్న కళాకారులం. ఉద్యమంలో నిరంతరం మేము ముందుండి పనిచేసినాం. తిన్నా తినకున్నా ఆకలితో ఉపాసం ఉండి ఇండ్లల్లో భార్య పిల్లలు ఉపాసం ఉన్నా మంచిదే కానీ telangana రాష్ట్రం సాధించాలనే సంకల్పంతో మేము ఉద్యమంలో ముందు నిలిచి ఆటలాడి పాటలు పాడితే మరి గత ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది, మరి మమ్మల్ని రోడ్డున పడేసింది, ఉద్యోగాల ఎరజూపి మమ్మల్ని ఏ పని చేసుకోకుండా ఆగం చేసి మా జీవితాలను ఎటుకాకుండా చేసింది. ఈ ప్రభుత్వం మమ్మల్ని హక్కున చేర్చుకుంటుందని ఆలోచిస్తూ ఆశపడుతూ మరి గతంలో మరి మేము పడిన బాధలు, గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది. నోరుండి అడగలేదు కాలుండి కదలలేదు, నోరుండి అడగలేదు
కాలుండి కదలలేదు,
ఎన్నేళ్ళ దుఃఖానైనా ఎదలోనే దాచుకున్నా, గుండెలో నరగిలిన బాధ
కన్నీరై కారుతుంది,
కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో కోరుతుంది.
తెలపమని
అమ్మ ఉన్నంత కాలం ఆకలితో సచ్చింది, అమ్మ ఉన్నంత కాలం సచ్చింది, అయ్య తనువంత జీతం అప్పు కింద గడిచింది, అయ్య తనువంత జీతం అప్పు కింద గడిచింది.
ఆకలితో
మట్టి గడ్డల మీద తప్పటడుగుల లెక్క, మట్టి గడ్డల మీద
తప్పటడుగుల లెక్క,
చిన్నతనమంత నాది చీకటిలోనే తెల్లారింది. బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది,
కష్టానికి కారకులెవరో తెలపమని
కోరుతుంది. అనుకోలే నేనెప్పుడు ఈ రోజులొస్తాయని, అనుకోలే నేనెప్పుడు ఈ రోజులొస్తాయని, బతుకు తెరువు లేకపాయే పూట పత్తు దప్పదాయే, బతుకు తెరువు లేకపాయే పూట పత్తు దప్పదాయే. నీతి మాటలతోటి మోసపోయి ఉన్నోని, నీతి మాటలతోటి
మోసపోయి ఉన్నోని,
ఏ సాయమందనో నీ దిక్కులే నీ ఒంటరు నీ గుండెలో రగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. పాతకాలం కాదు మరిందనన్నారు, పాతకాలం కాదు మరిందనన్నారు, ఏమేమి మారిందో ఎక్కడ మారిందో, ఏమేమి
మారిందో ఎక్కడ
మారిందో, నా ఒంటి బట్ట మారలే నేనున్న గుడిసె మారలే, నా ఒంటి
బట్ట మారలే నేనున్న గుడిసె మారలే,
దోచుకున్న తీరు మారలే, మారింది ఏమిటో మరి బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. ఈ రకంగా గత పాలకుల పెత్తనంతో ఆ దొర పాలనలో మరి కళాకారులందరినీ గడిలో కూలీలుగా వాళ్ళకి ఇష్టమున్న వాళ్ళను మా రగన్న పాడినట్టు డ్రైవర్లకు వాళ్ళ ఇళ్లలో పనిచేసేటోళ్లకు సాంస్కృతిక సారథుల ఉద్యోగాలు ఇచ్చి మరి నిజంగా 1985 నుంచి మేము కళారంగంలో ఉన్నాం. మరి తెలంగాణ ఉద్యమంలో ముందు నిలిచిన మాలాంటి వాళ్ళకు అన్యాయం చేసిండ్రు, మా గుండెలోనే బాధ. మరి మేము అప్పటి నుంచి 10 ఏళ్ల నుంచి మేము పాడుతూనే ఉన్నాం. రోడ్ల మీద ఉపాసాలు వండుకుంటూ రవీంద్ర భారతి సెక్రటరేటు, కేసీఆర్ ఇల్లు, కేటీఆర్ ఇల్లు, కవితమ్మ ఇల్లు, అందరి ఇల్లు తిరిగి తిరిగి అలసిపోయి మరి మళ్ళీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీని ఆశ్రయిస్తే మరి మా ప్రభుత్వం రాగానే మీకు ఉద్యోగాలు తప్పకుండా ఇస్తామని చెప్పి హామీ ఇస్తే ఆ నమ్మకంతో మేము పాటల పల్లకి ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం, ప్రభుత్వాన్ని అర్థిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి చేతులు జోడించి మా నిరుద్యోగ కళాకారులకు ఉపాధి అవకాశాలు చూపెట్టాలని చెప్పి ఈ మీడియా ద్వారా కోరుకుంటా ఉన్నాం.